కొండాపురం మండలం వెలిగండ్ల గ్రామ సమీపంలోని ఆటో ట్రాక్టర్ ఢీకొన్న సంఘటనలో ఆటోలో వ్యవసాయ పనుల కోసం ప్రయాణం చేస్తున్న గరిమెనపెంట గ్రామస్తులకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదంలో ఎస్కే దిల్మేషా అనే మహిళ మృతి చెందింది. ప్రమాదం విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంటనే కావలిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. వారిని అడిగి వివరాలు సేకరించారు. ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్న వారిని మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్ రామస్వామికి తెలియజేశారు. బాధితులకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. అంతకుముందు కావలిలోని ప్రభుత్వ వైద్యశాలకు చేరుకున్న ఎమ్మెల్యే ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చి మీ కుటుంబానికి అండగా ఉంటానని మృతురాలి కుమారుడితోటి తెలియజేశారు. 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా ప్రభుత్వం పరంగా కూడా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో వాహనదారులు పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోకూడదని తెలిపారు. ఆ విధంగా అధికారులు కూడా దృష్టి సారించాలన్నారు. వాహనదారుల నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదాలు జరిగినట్లుగా తెలుస్తోంది అన్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు కఠినంగా వ్యవహరించాలన్నారు. అందరూ పేదవారు, వ్యవసాయ పనులు చేసుకుని జీవనం సాగించేవారేనని వారందరికీ మెరుగైన వైద్యం అందించేందుకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. ఆ ప్రదేశంలో ఉన్న పోలీస్ మరియు ఆర్జీఓ అధికారులతోటి జరిగిన సంఘటనపై వివరాలు సేకరించారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా న్యాయం చేయాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. కొండాపురం మండలం వెలిగండ్ల గ్రామం దగ్గర దాదాపుగా 14 మందిని క్యారీ చేస్తున్న ఆటో ఒకటి, అందరూ కూలి పనికి వెళ్ళేవాళ్ళు, పేదవాళ్ళందరూ, ట్రాక్టర్ ఒకటి హిట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ట్రాక్టర్ ఫాల్ట్ కింద ఉంది, రాంగ్ సైడ్ వచ్చి కొట్టినట్టున్నాడు. అదొకటి పోలీసులు చూస్తున్నారు. ఒకరు చనిపోయారు, ఇంకొకరికి సీరియస్గా ఉంటే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇంకో కొంతమందికి ఇంజురీస్ అయినాయి, సివియర్ ఇంజురీస్ అయినాయి. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా చూడడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి అండగా ఉండడం జరుగుతూ ఉంది. వాళ్ళ కొడుకుతో మాట్లాడడం జరిగింది. నేను ఒక ఫ్యామిలీకి అండగా ఉంటాము. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఈ యాక్సిడెంట్ కేసు. మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయి కాబట్టి ఒక 7-8 మంది ఇంపాక్ట్ ఉంది, సీరియస్ ఇంపాక్ట్ ఉంది. అలాగే నేను ఉదయగిరి నియోజకవర్గ ఆటో వాళ్ళకి కానీ లేకపోతే మన ప్రజలకు కానీ అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, నేను కూడా చాలాసార్లు చూడడం జరిగింది. ఒక్కొక్క ఆటోలో 14 కాదు, ఇంకా ఎక్కువ మందిని కూడా చూడడం జరిగింది. చాలాసార్లు వార్న్ చేయడం కూడా జరిగింది. అంతంతమందిని క్యారీ చేయమాకండి, చేయకూడదు అని చెప్పి, ఆటో కెపాసిటీని బట్టి క్యారీ చేయండి, ఏదైనా ఒకరో ఇద్దరు ఎక్కువ చేయాలి కానీ మరి 14 మందిని పెట్టి ఏ రోజున ఏం జరగద్దో తెలియదు, ఎవరికి తెలియదు. ఆటో అయినా ఒక్కోసారి పక్కకు పడిపోయే పరిస్థితి ఉంటుంది, రోడ్లు బాగాలేక. చేయొద్దని మాటి మాటికి చెప్తా ఉన్నాను. అది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను క్లియర్గా ఒకసారి మీరు చూస్తా ఉన్నాను ఇన్స్ట్రక్షన్స్. నేను కూడా ఆగి రోడ్డు మీద చాలాసార్లు చెప్పడం జరిగింది.
సో ఎప్పటికైనా కూడా ఇది ఇబ్బందికరమైన వాతావరణం ఇది. వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ చనిపోయిన ఆమె కుటుంబానికి కానీ, ఇంకొకరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న నెల్లూరులో ఆమెకి మానిటర్ చేసి దగ్గరుండి చూడడం జరుగుతూ ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అందరం అండగా ఉంటాం. అలాగే మన డిఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఇమీడియట్గా మనం చెప్పడం జరిగింది. వారు కూడా వచ్చి దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు.
సార్, వారి కుటుంబానికి ఎలా సార్?
వాళ్ళ కుటుంబానికి, ఆమె కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేస్తాను. మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక 20,000 నేను ఆర్థిక సహాయం చేస్తాను.
ఓ పక్క బావా.
ప్లస్ నేను బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి రిలీఫ్ ఫండ్ నుంచి నేను సహాయం చేస్తాను. కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది. ఒకరు చనిపోయినారు ప్రస్తుతానికి, ఇంకొకరు సీరియస్గా ఉన్నారు.